ఈరోజు మనం స్మోకీ మటన్ ఖీమా మసాలా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. Stove మీద ప్యాన్ పెట్టుకొని కొన్ని బాదం పప్పు లైట్గా వేగినాక, కొన్ని జీడిపప్పు వేగినాక, కొంచెం గసాలు వేసుకొని చిటపటలాడినాక మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మటన్ కీమాను శుభ్రంగా కడుక్కొని పచ్చిమిరపకాయ ముక్కలు, ముందుగా పేస్ట్ చేసుకున్న మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్ మిక్సీ గిన్నెలో కొన్ని నీళ్లు వేసుకొని అవి మటన్ కీమాలోకి వేసుకోవాలి. 1 స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఒక చిన్న గిన్నె పెట్టుకొని కాల్చుకున్న బొగ్గు పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని ఆవిరి పోయేంత వరకు మూత తీయకూడదు. బొగ్గు పెట్టుకున్న గిన్నెని తీసేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె, 2 స్పూన్లు నెయ్యి వేసుకొని వేడైనాక బిర్యానీ ఆకు, పట్ట, యాలక్కాయలు, లవంగాలు, అరగింట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. Mutton keema వేసుకొని గింటితో బాగా కలుపుకోవాలి. కొన్ని నీళ్లు పోసుకొని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో గెంటుతో కలుపుకుంటూ మూత పెట్టుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన స్మోకీ మటన్ కీమా మసాలా రెడీ.